యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా 15వ భాగం. నేను వెళ్ళాలని నిశ్చయించుకోవటానికి కారణం నిన్న కృష్ణ అన్న ఆ మాటలు కాదు. నాలో ఒక బలహీనత ఉంది. అంతలో కోపం తాటాకుల మంటలా భగ్గున వస్తుంది. మళ్ళీ అంతలోనే ఆరిపోతుంది. కోపం వచ్చినప్పుడు నేనేం మాట్లాడతానో నాకే తెలియదు. తరువాత నా అంత పశ్చాత్తాపపడేవాళ్ళు ఇంకెవరూ ఉండరేమో. కృష్ణ మీద నాకిప్పుడు ఏం కోపం లేదు. తెల్లవారుజామున మెలకువ వచ్చింది. మళ్ళీ నిద్రపట్టని సమయంలో నేనే నిదానంగా ఆలోచించుకున్నాను. అత్తయ్య పాత విషయాలేవి గుర్తుపెట్టుకోకపోయినా నన్నెంత ఆదరంగా చూస్తుంది. రాజేశ్వరి స్వంత చెల్లెల కంటే మిన్నగా, ఆప్తమిత్రురాలి కంటే అధికంగా ఆత్మీయత పంచి ఇస్తుంది. పిల్లలంతా నన్ను దేవతలా అపురూపంగా చూస్తున్నారు. ఈ విధంగా ఈ ఇంట్లో ఇన్ని రకాలుగా ఆతిథ్యం పొందుతున్న నేను వీళ్లలో ఏ ఒక్కరినైనా ఏ రూపంగానైనా ఇందులో వేయో వంతైనా ఎదురు ఇవ్వగలనా? ఇన్ని రోజులు ఇక్కడ ఉన్న నేను ఒక్క పూటైనా రాజేశ్వరిని నాతో వచ్చి మా ఇంట్లో ఉండమని కోరగలనా? అసంభవం. ఇవ్వటానికి శక్తి లేని దానికి తీసుకునే అర్హత మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకవేళ తీసుకున్నా నా దృష్టిలో అది దానం స్వీకరించటమే. నాకేమిటో చెప్పలేనంత బాధగా ఉంది. నేను నిర్భయంగా, నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా అమ్మ ముందు వీళ్ళ ప్రసంగం ఎత్తి వీళ్ళంటే నాకిష్టం అని నేను తెగేసి చెప్పగలిగిన నాడు నేను మళ్ళీ ఈ ఇంటికి వస్తాను. అత్తయ్యతో ధైర్యంగా ఎలాంటి దాపరికం లేకుండా అమ్మకు నాకు మధ్య గల అభిప్రాయ భేదం వివరించి చెప్పగలిగిన రోజు నా ఇష్టం వచ్చినన్ని రోజులు ఉండగలుగుతాను. అంతేగాని ఇప్పుడు ఉండలేను. నాకేమిటో దొంగతనం చేసినట్టుగా ఉంది. అర్హత లేనట్టుగా అనిపించసాగింది. జడ అల్లుకుంటూ గదిలో కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తూ ఇదంతా మరోసారి ఆలోచిస్తున్న నాకు వెనక ఎవరో గదిలోకి వచ్చినట్టు పాదాల సవ్వడి వినిపించటంతో వెనక్కి తిరిగి చూశాను. కృష్ణ గదిలోకి వచ్చాడు. క్షణంసేపు మా ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ఏమిటి నా మీద రాజుతో ఫిర్యాదు చేస్తున్నావట అన్నాడు. అతని ముఖం ప్రసన్నంగా ఉంది. స్వరం కూడా ఎంతో మామూలుగా ఉంది. చిరునవ్వుతో ఉన్న అతన్ని చూడగానే నాతో పోట్లాడటానికి రాలేదు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అంతేకాదు, ఆ మాటలు పలకటంలో ఓ విధమైన చనువు కూడా కనిపించింది నాకు. నేను సమాధానం చెప్పలేదు. ముఖం తిప్పేసుకొని జడ వేసుకోవటం ప్రారంభించాను. కృష్ణ నా నుంచి సమాధానం ఆశించిన వాడిలా నా పెట్టె దగ్గరికి వెళ్ళాడు. అన్నీ సర్దుకోవటం అయిందా? ఇంకేమైనా మిగిలిందా? పెట్టెని పరీక్షిస్తూ అడిగాడు. నేను దానికి కూడా సమాధానం చెప్పలేదు. నన్ను కాదన్నట్టు ఊరుకున్నాను. కానీ నా వాలుచూపులు అతని ప్రతి కదలికని జాగ్రత్తగా పరిశీలిస్తూనే ఉన్నాయి. నేను ఈ ఊరు వచ్చినప్పటి నుంచి తాళం చెవులు ఎక్కడైనా పారవేస్తానేమో అనే భయంతో పెట్టెకే పెట్టి ఉంచుతూ వచ్చాను. పెట్టె దగ్గరగా వెళ్ళిన కృష్ణ ఆ తాళం చెవులు చేతిలోకి తీసుకున్నాడు. నా వైపు తల తిప్పి చూస్తూ, పెట్టెకి తాళం వేయటం ఒక్కటేనా తరువాయి అన్నాడు. అవునన్నట్లు తలూపాను. కృష్ణ తాళం వేసేశాడు. తాళం చెవులు చేతితో పట్టుకొని ఏదో ఆలోచిస్తున్నట్టుగా క్షణంసేపు అలాగే నిలబడిపోయాడు. తర్వాత మెల్లగా వెనక్కి తిరిగి నా వైపు చూస్తూ నిలబడ్డాడు. అతని వరుస చూస్తే ఇదే సమయం అని నన్ను ఈ క్షణంలోనే బండి ఎక్కించేటట్టుగా కనిపించాడు. నేను అతని నోటి నుంచి రాబోయే మాటలకి ఒళ్ళంతా చెవులు చేసుకుని ఎదురు చూస్తూ నిలబడ్డాను. పెట్టెను ఆనుకొని నిలబడిన అతను నేనేమైనా చెబుతానేమో అన్నట్లుగా చూడసాగాడు. నాకక్కడ అలా మాటా పలుకు లేకుండా నిలబడటానికి ఇబ్బందిగా ఉంది. కొద్దిసేపు చూసి గదిలోంచి మెల్లగా బయటికి వెళ్ళబోయాను. మీనా వెనక నుంచి హఠాత్తుగా పిలిచాడు. ఆగిపోయాను నేను. నిన్న నా మాటలు నీకేమైనా బాధ కలిగిస్తే నన్ను క్షమించు. అతని మాటల్లో పశ్చాత్తాపం లేదు. తొందరపడ్డానేమోననే బాధ అసలే లేదు. ఎంతో కష్టపడి కంటతా పట్టిన పాఠం మక్కువ పెట్టుకొని అప్పచెప్పి బరువు తీర్చుకున్నట్టుగా ఎవరో బలవంతం పెడితే గత్యంతరం లేక తప్పనిసరిగా చెప్పినట్టుగా ఉంది. కేవలం రాజేశ్వరి తృప్తి కోసం అతని నాలుక చివరి నుంచి ఈ మాటలు వచ్చాయని నాకు తెలుస్తూనే ఉంది. అందుకే సమాధానం ఇవ్వకుండా విని విననట్టుగా నిలబడిపోయాను. నువ్వివాళ ఇంత హఠాత్తుగా వెళ్ళటానికి వీల్లేదు అన్నాడు. నేను చివుక్కున వెనక్కి తిరిగాను. ఎందుకని? నేను వెడతాను, వెళ్ళి తీరాలి. ఇవాళ నేను వెళ్ళదలుచుకుంటే నన్నెవరూ ఆపలేరు అన్నాను మొండిగా. నా వైపు సీరియస్గా చూస్తున్న అతను చటుక్కున నవ్వేశాడు. నవ్వుతూ అన్నాడు, ఒక్కళ్ళుగా పుట్టి అమిత గారాబంతో పెరిగిన వాళ్లతో ఇదే గోల. వాళ్ళ గొడవ తప్ప ఎదుటివాళ్ల ఇబ్బంది అర్థం కాదు. నేను వెళ్ళటం వల్ల ఇప్పుడెవరికీ ఎలాంటి ఇబ్బంది లేదని నాకు తెలుసు. ఒకవేళ ఉన్నా లక్ష్యపెట్టను. నీ స్వభావం చాలా చిత్రమైంది. నువ్వు ఎదుటివాళ్లతో ఎంతో చనువుగా రెచ్చగొడుతున్నట్లుగా మాట్లాడతావు. తీరా ఆ ఎదుటివాళ్ళు కాస్త చనువుగా సమాధానమిస్తే నువ్వు భరించలేవు. నిన్ను చిన్నబుచ్చారనుకుంటావు. నిన్న జరిగింది కూడా అదే. మామూలుగా వచ్చి అన్నం తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతే ఏమీ ఉండేది కాదు. నీ మాటలతో నువ్వు చూపించిన చనువుతో స్వతంత్రం తీసుకొని నేనేదో చెప్పబోతే నువ్వింకేదో ఊహించుకొని ఏదేదో మాటలాడి వచ్చేశావు. నేను మాట్లాడలేదు. మృదు మధురమైన స్వరంతో గంభీరంగా అన్నాడతను. ఒకటి చెప్పనా మీనా, నేను నీకు పరాయిగా అనిపిస్తున్నానేమో కానీ నువ్వు నాకు అలా అనిపించడం లేదు. దానికి కారణం నీ గురించి నాకు బాగా తెలియటమే కారణం. ఆ చనువుతోనే నిన్న అలా అనేశాను. నేను కస్సుమన్నట్టు చూశాను. మళ్ళీ అదే అంటాడే, నా గురించి అంతా తెలుసునని ఈ పెద్ద మనిషికి. చేతిలో తాళం చెవులు అటూ ఇటూ తిప్పుతూ ఈసారి వాటివైపు చూస్తూ అన్నాడతను. మళ్ళీ నువ్వు ఇక్కడికి రాకముందు మేమంతా ముఖ్యంగా నేను నీ గురించి చాలా వేరుగా ఊహించుకున్న మాట నిజమే. కానీ నువ్వు వచ్చిన కొద్ది రోజుల్లో నువ్వు నా చెల్లెలితో అమ్మతో కలిసిపోయిన తీరును చూసిన తర్వాత నా అభిప్రాయం పూర్తిగా మారింది. మీ అమ్మంత జాగ్రత్తగా నిన్ను పెంచడం, ఆవిడ అంశాలేవి నీకు వంట పట్టకపోవటం విచిత్రంగానే ఉంది నాకు. నేను అతని మాటలు విననట్టుగా దువ్వుతున్న జుట్టునే ఇంకా గట్టిగా దువ్వుకోసాగాను. కొద్దిసేపు ఆగి మళ్ళీ అన్నాడతను. ఈసారి తలెత్తి సూటిగా నా వైపు చూస్తూ చెప్పాడు. నేను ఈ ప్రపంచంలో అమ్మ కంటే ఎక్కువగా గౌరవించి మన్నించే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి మీ నాన్నంటే నువ్వు నమ్ముతావా? నువ్విక్కడ నుంచి కోపంతో అలిగి వెళ్ళిపోవటానికి వీల్లేదు. ఆయన మరోలా అనుకోవచ్చు. ఆ అవకాశం రానివ్వను నేను. ఏం చేస్తావు రానివ్వక? రెచ్చగొడుతున్నట్టుగానే అన్నాను. నిన్నీరోజున వెళ్ళనివ్వను. వెళతానన్నా పంపను నేను. పంపకపోవటానికి నువ్వెవరు మధ్య? నన్ను నువ్వు ఆహ్వానించలేదు, నేను నీ ఇంటికి రాలేదు తిరస్కారంగా అన్నాను. కృష్ణ కళ్ళలో గంభీరత మాయమై మళ్ళీ కొంటెతనం కనిపించింది. చిరునవ్వు దాచుకుంటూ అన్నాడు. నువ్వు ఎవరింటికి వచ్చావనేది అప్రస్తుతం. కానీ ఈ ఇంట్లోనే నేనెవరినో ఏంటో అమ్మని అడుగు. లేకపోతే పిల్లల్ని కానీ వీరాయని కానీ ఇరుగు పొరుగు ఎవరినైనా అడుగు. నేనెవరో చెప్తారు నీకు. నేను ఒప్పుకొని అంగీకరించబట్టే నువ్వు ఇక్కడికి వచ్చావు. నా అనుమతి లేకుండా వెళ్ళలేవు అంటూ తాళం చెవులు లాల్చీ జోబులో వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. నాకు మరో మాట మాట్లాడేందుకు అవకాశమే లేకపోయింది. తన అభిప్రాయం నాకు వినిపించింది. అది అక్షరాలా ఆచరించి తీరాలి అన్నట్టు ఆజ్ఞాపించి వెళ్ళిపోయినట్టుగా ఉంది ఆ ధోరణి. నిశ్చేష్టురాలినై నిలబడిపోయిన నాకు బయట అతని స్వరం వినిపించింది. దిగులు పడకే రాజు, మీ వదిన ఇవాళ వెళ్ళడం లేదు. నేను క్షమాపణ కోరుకున్నాను. కోపంతో, అవమానంతో, రోషంతో కుతకుతలాడుతూ నిలబడిపోయాను నేను. ఆ రోజు నా ప్రయాణం సాగలేదు చివరికి. నన్నింతవరకు మా అమ్మ తప్ప ఇంకెవరూ ఆజ్ఞాపించిన వాళ్ళు లేరు. మా అమ్మైనా సరే ఆజ్ఞాపించినట్లు మాట్లాడితే నాకు చెడ్డ కోపం వస్తుంది. వాళ్ళు కాదన్న పని చేసి తీరాలనే వెర్రి పట్టుదల వస్తుంది. కానీ చిత్రం గమ్మత్తు ఏమిటంటే నా మనసు రోషంతో మండిపోయిన మాట నిజమే. కానీ కృష్ణ చెప్పిన దానికి వ్యతిరేకంగా చేసి తీరాలని పట్టుదలగా మాత్రం అనిపించలేదు. నా అంతరంతరాల్లో ఎక్కడో ఈరోజు ఇంత హఠాత్తుగా నేను వెళ్ళిపోతే తానెక్కడ దోషిగా మా నాన్న ముందు నిలబడి రావాల్సి వస్తుందోనని కృష్ణ భయపడటం జాలి వేసింది. అదీ కాకుండా అతనికి మా నాన్న గౌరవనీయుడు. మా నాన్నను అభిమానించి గౌరవించిన వ్యక్తిని నేను నొప్పించలేను, బాధ పెట్టలేను. అది నా బలహీనతే అని చెప్పుకోవాలి. ఉదయం నా పెట్టె తాళం చెవులు జోబులో వేసుకుని వెళ్ళిపోయిన కృష్ణ మధ్యాహ్నం 1 గంట అవుతుండగా ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పటికి నా భోజనం కాలేదు. అత్తయ్య 4-5 సార్లు పిలిచినా ఆకలి లేదని తిరస్కరించడంతో ఊరుకుంది.
కృష్ణ వస్తూనే నేను తిన్నానా లేదా అని అడిగాడు. అత్తయ్య లేదని చెప్పగా మా ఇద్దరికీ కలిపి వడ్డించమని చెప్పి నేనున్న గదిలోకి వచ్చాడు. ఏం సత్యభామగారు, మా ఇంట్లో కోపగృహం లేదు కాబట్టి తమరు అలుక వహించినా బాగుండదు, రండి భోజనానికి అన్నాడు ఎంతో వినయంగా. నేను చదువుతున్న పుస్తకం చటుక్కున మూసేసి చప్పుడయ్యేలా పెట్టేసి తీక్షణంగా చూస్తూ, నా పేరు సత్యభామ కాదు, మీనాక్షి. కోపగించి అలకగృహంలో చేరాలన్న కోరిక నాకు అసలే లేదు. నాకు ఆకలి కాక తినలేదు. నా చేత బలవంతంగా ఎవరూ తినిపించలేరు అన్నాను మొండిగా. నవ్వుతున్న కృష్ణ ముఖం హఠాత్తుగా గంభీరమైపోయింది. ఇదిగో మళ్ళీ నన్ను రెచ్చగొడుతున్నావు. నువ్వు కాదంటే ఆ పని చేసి తీరాలని నాకు అనిపిస్తుంది. మా ఇంట్లో నేనేదైనా చెయ్యాలనుకుంటే అడ్డు పెట్టేవాళ్ళు కానీ ఆపాలని చూపేవాళ్ళు కానీ ఎవరూ లేరు. నువ్వు తిననంటే నేను బలవంతంగా తినిపించాల్సి వస్తుంది. నీ కోరిక అదే అయితే భోజనానికి వంట ఇంట్లోకి రాకుండా ఇక్కడే కూర్చో, 5 నిమిషంలో టైం ఇస్తున్నాను అని వెళ్ళిపోయాడు. నాకు నవ్వు వచ్చింది, కోపం వచ్చింది కూడా. మాటలు రాని మూగవాడు అనుకున్న కృష్ణేనా ఇతను? 5 నిమిషములు గడిచాయి. కృష్ణ పెట్టిన గడువు అయిపోయింది. నేను గదిలో కూర్చొని అలాగే చూస్తున్నా, ఏం చేస్తాడో చూడాలనే ఆసక్తితో. కృష్ణ ముందు గదిలోంచి గట్టిగా కేక పెట్టాడు. అమ్మా, నీ మేనకోడలికి ఇవాళ నన్ను కోరిక కోరింది. నా చేత్తో నేను తనకి అన్నం తినిపించాలట. రాకరాక వచ్చిన మనిషి మక్కువ పడిన కోరిక కాబట్టి తప్పదు. అందుకే ఇంతసేపు అన్నానికి రాకుండా కూర్చుంది. ఏం చేస్తాం, గిన్నెలో అన్నం కలుపు, తప్పుతుందా కోరి తెచ్చుకున్న తర్వాత అన్నాడు. అత్తయ్య నిజంగా గిన్నెలో పట్టుకు వస్తుందేమోనన్న భయం వేసింది. కంగారుగా లేచి వంట ఇంట్లోకి పరిగెత్తాను. అక్కడ వాల్చి ఉన్న పీట మీద కూర్చుంటూ, అత్తయ్య, నీ కొడుకు అసాధ్యుడు సుమా, ఏమో అనుకున్నాను అన్నాను కోపంగా. అత్తయ్య నవ్వింది. నేను వచ్చిన ఇన్నాళ్ళకి కృష్ణ హఠాత్తుగా ఇప్పుడు చనువుగా ఈ ఇంట్లో మిగతా అందరిలా మాట్లాడటం ప్రారంభించాడు. ఆ రోజు మొదటిసారిగా నేను అతని ప్రక్క పక్కన కూర్చొని భోజనాలు చేశాం. ఆ రోజంతా పాదం కొద్దిగా ఎత్తివేస్తూ నడిచిన నాకు మర్నాడు సాయంత్రం అయ్యేసరికి పాదం బాగా వాచి భారమైంది. కాలు క్రింద పెట్టగానే పోటు సలుపు ప్రారంభమైంది. రాజేశ్వరి దూరం నుంచే నా పాదం చూసి, ముళ్ళు ఇంకా లోపలే ఉండిపోయి ఉంటుంది, అందుకే అంత నొప్పి చేసింది అంది. రాజేశ్వరి తను అంటుకొని ముళ్ళు తీస్తానని దగ్గరికి రమ్మంది. కానీ అత్తయ్య ఒప్పుకోలేదు. ఈ మాత్రం దానికి నువ్వు అంటుకోవాలా, ఇలా రమ్మను, నేను చూస్తాను అంది. అత్తయ్య ఆదేశం ప్రకారం నేను దొడ్లో అరుగు మీద కూర్చున్నాను. అత్తయ్య ముక్కాలిపీట తెచ్చి నా ముందు వేసుకొని కూర్చొని ఏదీ చూడని అంటూ పాదం తీసుకుంది. ముళ్ళు ఉన్నట్టుంది అంటూ ఆవిడ పిన్నీసు తీసుకొని వాచిన చోట గుచ్చగానే నేను కెవ్వుమన్నాను. ఆవిడ చేతుల్లోంచి చటుక్కున నా కాలు లాగేసుకుని భయంగా చూస్తూ, వద్దులే అత్తయ్య, ఉంటే ఉందిలే అన్నాను. ఏమిటి వదినా మరీ చిన్నపిల్లలా చేస్తావు? అది తప్పకుండా తుమ్మముళ్ళు అయి ఉంటుంది. రేపటికి విరిగిన చోట ఉంటుందో ఇంకా లోపలికి పోతుందో.
ఇప్పటికే చెప్పకుండా అశ్రద్ధ చేశావు. కేకలు పెడితే పెట్టిందిలే, నువ్వు తీసేయమ్మా అంది రాజేశ్వరి తల్లితో. అత్తయ్య మళ్ళీ నా పాదం చేతుల్లోకి తీసుకుంది. ఆవిడ ముట్టుకోకముందే నేను కెవ్వుమన్నాను. నా అరుపులు విని కాబోలు కృష్ణ దొడ్లోకి వచ్చాడు. అతను ఈరోజు మధ్యాహ్నం కూడా తోటకి వెళ్ళలేదు. ఎవరో ఆచార్యుల గారట. ఆయన రాజేశ్వరికి సంబంధం ఉంది, వివరాలు చెప్పటానికి వస్తాను, కృష్ణుణ్ణి ఇంట్లో ఉండమని కోరుతూ కబురు చేశారు. 3 గంటల నుంచి ఆయన కోసం కృష్ణ అత్తయ్య ఎదురు చూస్తున్నారు. 3 దాటింది, 4 అయింది, 5 కూడా అయింది. మధుని పిలిచి ఆచార్యుల గారిని పిలుచుకురమ్మన్నట్లు కృష్ణ వీధి వాకిలి దగ్గర ఎదురు చూస్తున్నాడు. ఏమిటిది? ఏమైంది కాలికి? నేను పెడుతున్న కేకలకి కంగారు పడి పరిగెత్తుకు వచ్చిన వాళ్ళ గబగబా అడిగాడు. ఏం లేదురా, కాలిలో ముళ్ళు విరిగింది. అది ఏ ముల్లో ఏమో, తీయాలని చూస్తుంటే పాదం ముట్టుకోనివ్వటం లేదు అంది అత్తయ్య. ముల్లా ఎప్పుడు విరిగింది? ఈ మహారాణి చెప్పులు లేకుండా నడిచిందెప్పుడు అన్నట్టుగా చూస్తూ అడిగాడు. నిన్న నీకు అన్నం ఇచ్చి వస్తుంటే విరిగిందట నా తరపున రాజేశ్వరి సమాధానం చెప్పింది. ఓ కృష్ణ అర్థమైంది అన్నట్టుగా చూశాడు. ఈ మాటల సందిళ్ళలో మళ్ళీ అత్తయ్య ప్రయత్నించబోయింది. విలవిలలాడుతూ అత్తయ్యని తోసినంత పనిచేసి కాలు లాగేసుకున్నాను. కామేశ్వరి, మణి ఆసక్తిగా వినోదంగా చూస్తున్నారు. అబ్బా, నేనింకా ఏమిటో అనుకున్నాను, ఈ కాస్తదానికే ఇంత కంగారా? నువ్వు లేమ్మా, నేను చూస్తాను అన్నాడు కృష్ణ. వద్దు వద్దు, పాదాల చివర్ల వరకు చీర కుచ్చుళ్ళు కప్పేసుకుంటూ ముఖం తిప్పుతూ అన్నాను. చీచి, అతను నా పాదం ముట్టుకోవటమేమిటి అనిపించింది ఆ క్షణంలో నాకు. ఏమోరా, ఆ అమ్మాయి కేకలకి ముళ్ళు మాట ఎలా ఉన్నా ముందు నాకు గుండెదడి వచ్చేట్టుంది అంటూ అత్తయ్య పీఠం మీద నుంచి లేచింది. కృష్ణ అత్తయ్య లేచిన చోట వచ్చి కూర్చున్నాడు. చూపించుకో వదిన, అన్నయ్య తీస్తే అసలు నొప్పే తెలియదు. చాలా చురుగ్గా తీస్తాడు, రెప్పపాటులో లాగేస్తాడు. ఒకసారి నాకు తీశాడు. రాజేశ్వరి ధైర్యం చెప్తున్నట్లుగా సగం బ్రతిమలాడుతున్నట్లుగా లాలిస్తూ అంది. నేను ససేమిరా ఒప్పుకోలేదు. కృష్ణ నా అభ్యంతరాన్ని లక్ష్యపెట్టలేదు. నా అంగీకారం కోసం చూడలేదు. నా పాదం తన చేతుల్లోకి తీసుకొని అత్తయ్యని పిన్ను ఇవ్వమని అడిగాడు. అతను నన్ను తాకగానే నా శరీరం అంతా విద్యుత్ ప్రసరించినట్లుగా ఒక్కసారి జువ్వుమంది. అతని స్పర్శ చక్కిలిగింతలు పెట్టినట్లు అయింది. అతన్ని చూడటానికి ఇష్టపడిన దానిలా ముఖం తిప్పుకొని రాజేశ్వరి వైపు చూశాను. రాజు నాకు ధైర్యం ఇస్తున్నట్లుగా చూసింది. కృష్ణ పిన్నుతో నొప్పిగా ఉన్న భాగాన్ని నొక్కాడు. గట్టిగా అరిచిన నేను కాలు లాక్కోబోయాను. ఇంత క్రితం నేనలా అరవగానే అత్తయ్య బెదిరిపోయిన దానిలా చటుక్కున వదిలేసింది. కానీ కృష్ణ అలా వదలకపోగా ఎడం చేత్తో కదలటానికి వీలు లేనంత గట్టిగా నొక్కిపట్టాడు. ముళ్ళు కోసం చూడడం ప్రారంభించాడు. నా ప్రాణం పోతున్నట్టే అనిపించింది ఆ బాధకి. చేపలా గిలగిలలాడాను. అత్తయ్య, రాజేశ్వరి ఏదో చెబుతున్నారు.
వైపు జాలిగా చూస్తున్నారు. ఈ మాత్రానికే ఇంత చిన్న బాధకే అంటూ కృష్ణ నన్ను వెక్కిరిస్తూ నాకు రోషం తెప్పించాలని రెచ్చగొడుతూ తన పని తాను చేస్తూనే ఉన్నాడు. ఆ బాధ భరించటం నాకు అసాధ్యమైంది. చేతులతో అతన్ని గట్టిగా తోసేయబోయాను, ఫలించలేదు. నా పాదం బలంగా లాక్కోవాలని చూశాను, రాలేదు. చివరికి అతని భుజాల్ని చేత్తో నా గోళ్ళు అతని చర్మం మీద ఘాట్లు పడేంత గట్టిగా గుచ్చి పట్టుకుని కూర్చున్నాను. నా నుదుటిన చిరచెమటలు అలుముకున్నాయి. 2 నిమిషాల్లో నేను ఊహించిన దానికంటే పొడుగ్గానే ఉన్న రాక్షసి లాంటి ముళ్ళు బయటికి వచ్చింది. ఇదిగో ఎంత పొడుగ్గా ఉందో కృష్ణ అందరికీ చూపించాడు. ఏది ఏది అంతా చూశారు. ఇంతలో మధు, అన్నయ్య ఆచార్యులు గారు వచ్చారంటూ పరిగెత్తుకు వచ్చాడు. ఏమిటమ్మా కమలమ్మ ఈ గలాబా అంటూ మధు వెనకే నామాలు పెట్టుకుని నడినెత్తిన పిలకముడితో ఏకాక్షిలా ఒక కంటితో ఆచార్యులు గారు కూడా లోపలికి వచ్చారు. ఏం లేదులేండి అనేసి కృష్ణ మధుని పిలిచి తన గదిలో అల్మేరాలో రెండో అరలో ఉన్న ఒక మందు పేరు చెప్పి పట్టుకురమ్మనమని నా పాదం వదలకుండా అలా పట్టుకుని ఆచార్యుల గారితో సంభాషణకు ఉపక్రమించాడు. అత్తయ్య లోపలికి వెళ్ళి గబగబా ఒక కుర్చీ తెచ్చి ఆయనకు వేసి ఎంతో మర్యాదగా కూర్చోండి బాబాయ్ గారు అంది. నాకు కొద్ది దూరంలో కూర్చొని ఉన్న ఆయన ఒక్కసారి ముక్కుపొడుం పీల్చి సంబంధం వివరాలు చెప్పటం ప్రారంభించాడు. ఆయన మాటల్ని బట్టి ముఖ్యంగా తెలిసిన సంగతులివి. పిల్లాడు పాసయింది స్కూల్ ఫైనలే కానీ ప్రైవేట్ కంపెనీలో నెలకి 700 తెచ్చుకుంటున్నాడు. ఇంటికి ఈ అబ్బాయి పెద్ద కొడుకు. అతని తల్లికి నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు ఉన్నారు. తండ్రి హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయిపోయారు. కట్నం ఎంతలో ఉన్నారు అన్నాడు కృష్ణ. కట్నం మీద పెద్ద ఆశ లేదు. పెళ్లి ముచ్చటగా వేడుకగా అన్ని లాంఛనాలతో జరిగితే చాలట. లాంఛనాలంటే? కృష్ణ కనుబొమ్మలు ముడుస్తూ అడిగాడు. ముందు వాళ్ళు పిల్లని చూడనీవయ్యా. పిల్ల నచ్చిందంటే తర్వాత మాట్లాడుకుందాం. మనకి తెలిసిన వాళ్లే, పర్వాలేదు. పిల్ల వాళ్ళకి నచ్చుతుందనే నమ్మకంతో వాళ్ళకి చెప్పాను నేను. చూడటానికి ఎప్పుడు వస్తారు? మీకు అభ్యంతరం లేకపోతే ఎల్లుండి తిథి వారం అన్నీ బాగున్నాయి. రేపు బందర్ పని మీద వెళుతున్నాను. ఎల్లుండి నువ్వు తీసుకురమ్మంటే వెంట పెట్టుకుని తీసుకువస్తాను మరోసారి ముక్కుపొడుం పీలుస్తూ అన్నాడు. కృష్ణ వెంటనే సమాధానం చెప్పలేదు. మధు తెచ్చిన తెల్లటి పౌడర్ లాంటి మందు నా కాలికి పెట్టి జాగ్రత్తగా కట్టుకట్టాడు. ముళ్ళు గుచ్చుకున్న చోట దాన్ని తీస్తుంటే కొద్దిగా చీము, రక్తం వచ్చాయి. నా కాలికి కట్టు కడుతున్నప్పుడు అతని చేతి వేళ్లను నేను పరీక్షగా చూశాను. సన్నగా, పొడుగ్గా, పలుచగా ఉన్న ఆ వేళ్ల కదలికలో ఒక విధమైన చురుకుతనం ఉంది. వాడిని అడిగేదేముంది, తీసుకురండి అంటుంది అత్తయ్య. ఆచార్యులు గారు ఏదో అంటున్నారు, కానీ ఆ మాటలు నా చెవులకి ఎక్కడం లేదు. నా దృష్టి అంతా నా ఎదురుగా ముక్కాలిపీట మీద కూర్చొని నా పాదం దగ్గర పెట్టుకొని కొద్దిగా తల వంచుకొని కట్టుకడుతున్న కృష్ణ మీదనే కేంద్రీకృతమై ఉంది. ప్రక్క నుంచి చూస్తే అతని చెంప, ఆ నుదురు, ముక్కు చెక్కినట్టుగా తీరుగా అందంగా ఉన్నాయి. సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నట్టు బిగబట్టిన అతని దవడ ఎముక పైకి తేలి కనిపించటంతో కూడా ఓ అందం ఉంది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. అతను బట్టల విషయంలో కానీ జుట్టు దువ్వుకోవటంలో కానీ ప్రత్యేకమైన శ్రద్ధ ఏదీ తీసుకున్నట్లు నాకు కనిపించలేదు. అయినా సరే ఎలాంటి శ్రద్ధ తీసుకోకపోయినా అతని జుట్టులో ఒక విధమైన తీరు ఉంది. అందులో ఈ సాయంత్రం నీరెండ అతని మీద పడి ప్రతిఫలిస్తుండగా అత్తయ్య వాళ్ళు సీరియస్గా రాజేశ్వరి పెళ్లి గురించి చర్చిస్తూ దాదాపు నేను అనేదాన్ని అక్కడ ఉన్నట్టే మర్చిపోయిన ఆ సమయంలో నేను సర్వం మరిచి క్షణంసేపు కృష్ణ వైపు తదేకంగా చూస్తూ కూర్చుండిపోయాను. ఎందుకో తెలియదు, ఆ క్షణంలో నాకు అతను కొత్త మనిషిలా వింతగా ఆసక్తిగా మరీ మరీ చూడాలనిపించేలా కనిపించాడు. పెళ్లి ప్రసంగం రాగానే రాజేశ్వరి అక్కడి నుంచి మెల్లగా జారుకుంది. కొద్దిసేపైన తర్వాత నేను కూడా కుంటుతూ అక్కడి నుంచి లేచి వచ్చేశాను. నేను అతని భుజం గుచ్చి పట్టుకున్నప్పుడు, నా పాదం అతని చేతిలోకి తీసుకున్నప్పుడు ఏర్పడిన అతని స్పర్శ నేను చాలాసేపటి వరకు మర్చిపోదామన్నా మర్చిపోలేకపోయాను. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.